సోదరిమాల పాత్రికేయులారా ఫ్రెండ్స్ ప్రధాన ఈరోజు రాష్ట్ర సిపిఐ సహాయ కార్యదర్శి వెక్కపల్లి శ్రీనివాసరావు గారు మేము కలిసి నర్సంపేట సందర్శించి ప్రెస్ కాన్ఫరెన్స్ లో పాల్గొని ఆ తర్వాత ఈ నూట పదకొండవ సెలవు నెంబర్ లో నూట పదకొండు బై ఒకటి బై డెబ్బై ఐదు సెలవు నెంబర్లో ఇక్కడ గుడిసెలేసుకొని తొమ్మిది సంవత్సరాలుగా నివసిస్తున్నటువంటి కాలనీని సందర్శించడం జరిగింది ఈ కాలనీ చూస్తూ ఉంటే అరవై గజాలలో వేసుకున్నారు అందరు ఒక్కరు ఇరుకిరుగ్గా వేసుకున్నారు త్రోవలు కూడా సరిగ్గా పోయేటట్టు కూడా లేకుండా వాళ్ళకున్న ఈ భూమిలో సర్దుబాటు చేసుకుని వేసుకున్నటువంటి పరిస్థితి మురుకు నీళ్లు ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి కూడా స్వయంగా చూశాం ఇది ఒక బాధాకరమైన సన్నివేశంగా నేను భావిస్తూ ఉన్నాను గత నాలుగైదేళ్ల క్రితం కూడా ఒకసారి నేను వచ్చి ఈ కాలనీ సందర్శించిపోయాను అంతకుముందు ఒకసారి సందర్శించారు ఇప్పుడు మూడోసారి సందర్శిస్తున్నాను అయితే ఇప్పటి వరకు గత ప్రభుత్వ కాలంలో అనేక సార్లు విజ్ఞాపన పత్రాలు ఇచ్చి ప్రభుత్వం దృష్టికి తెచ్చిన పరిష్కారం కాలేదు ఆన్లైన్లో అప్లై చేసుకోమన్నారు అప్లై చేసుకున్నారు ఆ ప్రభుత్వం పడిపోయింది కొత్తగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది ఈ ప్రభుత్వానికి సిపిఐ కూడా మద్దతు ఇచ్చింది మరి అందువల్ల ఎన్నికల హామీలు కూడా వీళ్ళు పేర్కొన్నారు అందరికీ ఇళ్ళ స్థలాలు ఇస్తాం పక్కా ఇల్లు ఇస్తాం ఇంద్రమైంది అని చెప్పిన మౌలిక సదుపాయాలు ఇవి అనేకమున్న పెండింగ్లు ఉన్నాయి ఎప్పుడైతే ఇళ్ళ స్థలాలు సర్టిఫికెట్లు వస్తాయో పక్కా ఇల్లు వస్తాయో మౌలిక సదుపాయాలు ఆటోమేటిక్ వస్తాయి సైడ్ డేస్ కానీ సీసీ రోడ్లు కానీ మంచి ఇల్లు కానీ ఇవన్నీ రావాల్సిందే కాబట్టి ఇది ఇవి ఈ సమస్యలు వీళ్ళకి ఏమైపోయిందంటే వీళ్ళ బతుకులు ఎండకెండుతున్నారు వాళ్ళ నాను సరిగి బతుకుతున్నారు చాలా ఉదవీదరకరంగా అసలు ఇవాళ ఇవాళ మోడర్న్ సొసైటీ అంటే శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం విలువించిన ప్రపంచంలో ఉంటున్నామా ఇంకా కాలపు అంధకాల చీకట్లోనే వీళ్ళు బతుకులు అనేది దీన్ని బట్టి అవుతా ఉంది అందుకని ఏదైనా అంశాలపైన తక్కలిపెట్టి శ్రీనివాసరావు గారు మేము కలిసి మరి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తాం తప్పనిసరిగా ఈ కార్ని సందర్శించినటువంటి సందర్శించిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే చాలా కాలంగా పెట్టి ఇట్లా రాష్ట్రంలో చాలా చోట్ల ఉన్నాయి వాటి అందరికీ పరిష్కారం కావాలి రేవంత్ రెడ్డి గారు అనేది ఏంటంటే కమ్యూనిస్ట్ కనపడితే ఎర్రజెండాలు కనపడతాయి ఎర్రజెండాలు కనపడితే పేదోలు కనపడతారు అంటారు కాబట్టి ఈ ఎర్రజెండాలో అధ్వయంలోనే ఈ గుడిసెలు ఇవ్వబడే కాబట్టి అందరికీ సర్టిఫికెట్లు ఇచ్చి వాళ్ళకు పక్కా ఇల్లు ఇచ్చి మౌలిక సదుపాయ సైడ్ రైల్స్ సీసీ రోడ్లు మంచినీళ్ళు వీధి దీపాలన్నీ కల్పించి వీళ్ళను ఈ మరి బౌరులుగా బతకడానికి డాక్టర్ బీఆర్ అంబేద్కర్ వచ్చిన రాజ్యాంగంలో పేర్కొన్న ప్రభుత్వం కూడుగుడ్డ నీడ విద్య వైద్య సౌకర్యం కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉందని చెప్పి ప్రభుత్వంపై ఉందని చెప్పి తెలియపరచు వీరి వీరి గురించి తక్షణమే మేము ముఖ్యమంత్రి దృష్టికి ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి వీరికి సమస్య పరిష్కారం పూర్తి చేస్తామని చెప్పి తెలియపరచుకుంటారు